ప్రత్యంగిరే పరే దేవి సర్వశత్రు నివారణి సర్వత్ర సర్వకార్యేషు విజయం దేహి మే సదా. ఓం ఛం భద్రజ్వాలాజిహ్వే కరాళవక్త్రే కరాళదంశ్రే ప్రత్యంగిరే ఛం హ్రీం ఓం
నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారాలండి. ఈరోజు వీడియోలో అదృశ్యమై అదృశ్యమయ్యే విద్యలు నిజంగా ఉన్నాయా గురువు గారు అని చాలామంది ఫోన్ చేసి అడిగారు బాబు. ఒక అతను కామెంట్లో కూడా అదృశ్యమయ్యే మంత్రాన్ని పెట్టండి గురువు గారిని కామెంట్లో పెడుతున్నాడు. అయితే అదృశ్యమయ్యే విద్య నిజంగానే ఉంది బాబు, అది చాలా కష్టంతో కూడుకున్నది అనమాట. అదృశ్య యక్షిణి మంత్రం అనమాట. ఈ మంత్రాన్ని ఎవరైతే చేస్తారో సాధకుడు, వాళ్ళకి నిజంగానే అదృశ్యమయ్యే శక్తిని ప్రసాదిస్తారు. ఇది వాస్తవం. ఇది ఎందుకు లేవు, అద్భుతమైన విద్యలన్నీ మన పూర్వీకులు మనకు అందించారు. కానీ ఈ కలియుగంలో చేయడం కష్టం. ఎందుకంటే ఇప్పుడున్న వాతావరణంకి, ఇప్పుడున్న మన మనిషి జీవితానికి అవి సెట్ అవ్వవు. ఎందుకంటే చేయలేరు. కానీ సాధిస్తే ఎందుకు కుదరదు? సాధించిన వాళ్ళు ఎందుకు లేరు, ఉన్నారు, కానీ చేయలేరు. ఈ విద్య చేయాలంటే ఆరు నెలలు చేయాలి. రోజుకు మూడు గంటలు ఆరు నెలలు క్రమం తప్పకుండా చేయాలి. ఒక్క పూట చేయకపోయినా, ఒక రోజు చేయకపోయినా మొత్తం పోయిద్ది అనమాట. మరి అలాంటప్పుడు ఇలాంటి విద్య ఎంత కష్టం, ఇది చాలా కష్టంతో కూడుకున్న విద్య అనమాట. ఈ విద్యను ఇలా చేయాలి బాబు. అయితే ఈ విద్యను చేసేటప్పుడు కొన్ని రహస్యమైన గోప్యంగా చేసే ఉంటాయి, చెప్పేవి ఇప్పుడు యూట్యూబ్లో చెప్పేవి కాదు అవి. ఈ విద్యను నేర్చుకోవాలనుకున్నప్పుడు బహిరంగంగా చెప్పకూడదు బాబు, అవి కొంచెం హింసాత్మక హింసం ప్రేరేపించేవి ఉంటాయి కాబట్టి ఈ సోషల్ మీడియాలో, ఈ మాధ్యమాల్లో చెప్పకూడదు మనం. అందుకని ఈ విద్యను నేర్చుకోవాలనుకున్న వాళ్ళు తప్పకుండా మమ్మల్ని కలిస్తేప్పుడు ఈ విద్యని ఎలా చేయాలి, ఈ మంత్రాన్ని అయితే ఇప్పుడు నేను స్క్రీన్ మీద మీకు చివరిలో మంత్రాన్ని అయితే చూపిస్తాను. ఇది మాత్రం మంత్రం మాత్రం కరెక్ట్ అయిన మంత్రమే, కాకపోతే విధి విధానాలు చెప్పడానికి ఇందులో కొద్ది కుదరదు బాబు. ఎవరైనా చేయదలుచుకున్న వాళ్ళు మమ్మల్ని సంప్రదించినప్పుడు ఈ విద్యను తప్పకుండా నేర్పుతాం. కానీ పట్టుదల ఉండి చేసుకుంటే తప్పకుండా ఇది అద్భుతమైన విద్య, కానీ చేయలేరు. ఇది ఐదు నెలలు చేసి చివరిలో ఫ్లాప్ అయిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు, ఆగిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. నాలుగు నెలలు చేసి ఆగిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అందుకని ఇది తొందరగా ఈ యక్షిని వశం అవ్వదు, బోల్డు పరీక్షలు పెడుతుంది, చెడగొడుతుంది అనమాట, చేయనవదు. ఇది ఇది ఈ విద్యకి సంబంధించింది బాబు. అయితే ఇంకో అదే యూట్యూబ్లో కామెంట్లు పెడుతున్నారు కాకపోతే గ్రామ దేవతల గురించి ఒక మంత్రాన్ని, శరీర ఆవాహన గురించి అని. గ్రామ దేవతల శరీర ఆవాహన మంత్రం అంటే గ్రామ దేవతలు నూట ఒక్క మంది గ్రామ దేవతలు ఉన్నారు బాబు. వాళ్ళలో ఏ దేవత మంత్రం అని మీకు చెప్పగలుగుతాము? అది మీ ఊర్లో ప్రతి ఊరికి ఒక గ్రామ దేవత ఉంటారు. గంగానమ్మని, పోలేరమ్మని, ముత్యాలమ్మని, పెద్దింటమ్మని, నూకాలమ్మని, అలా వేరు వేరు రకాల నూట ఒక్క మంది గ్రామ దేవతలు ఉంటారు. నూట ఒక్క మంది గ్రామ దేవతలకు ఒకే తమ్ముడు అంటాడు అనమాట, పోతురాజు. మనం ఏమంటామంటే మనం బేతాళని పోతురాజు అని కూడా అంటాం మనం.
అది అందుకని ఈ గ్రామ దేవత యొక్క మంత్రాల్ని మీకు మీ ఊరు గ్రామ దేవత ఎవరున్నారో అప్పుడు వాళ్ళ పేరు మనకు చెప్పినప్పుడు వాళ్ళకి మనం సెట్ చేసి ఆ మంత్రం ఆరోహణం చేసి ఇస్తాం వాళ్ళ పేరు మీద చేసుకునేటట్టు. అంతేగాని మీరు ఎవరో ఏ తెలియకంటే మన కామెంట్లు పెడితే అది ఇవ్వడం కష్టం బాబు. అయినా గ్రామ దేవత యొక్క విశిష్టత ఏంటంటే ఈ గ్రామ దేవతలు మన గ్రామాన్ని సంరక్షిస్తారనమాట, రక్షిస్తారనమాట. ఐదు అంటువ్యాధుల నుంచి కానీ ఊరికి ఏదైనా ఉపద్రవాలు రాకుండా గ్రామ దేవతను ప్రతిష్ఠించుకొని ప్రతి ఊర్లోనూ ఉంటారు. గంగారమ్మ తల్లి అని, పోలేరమ్మ అని ప్రతి గ్రామానికి ఉంటారు. మనం ఊరు పొలిమేర దాటినప్పుడు కూడా గ్రామ దేవతకి చక్కగా దండం పెట్టుకుని కొబ్బరికాయ కొట్టుకొని వెళ్ళాలి బాబు. ఎందుకంటే మన ఊరు దాటినప్పుడు మళ్ళీ మనం సురక్షితంగా చేర్చే బాధ్యత గ్రామ దేవతది. అందుకని ప్రతి సంవత్సరం ఒకరోజు జాతర చేస్తారనమాట. ఇప్పుడు అన్ని చోట్ల జరుగుతాయి, ప్రతి ఊర్లోనూ సంవత్సరానికి ఒకసారి గ్రామ దేవత జాతరలు జరుగుతూ ఉంటాయి తప్పనిసరిగా. అలా గ్రామ దేవత జాతరలు చేసుకోవాలి, గ్రామ దేవత యొక్క అనుగ్రహం తీసుకోవాలి. ఇప్పుడు నేను చెప్పే కొన్ని కొన్ని మంత్రాలకి గ్రామ దేవత అనుమతి తీసుకోమని కూడా కొన్ని వీడియోల్లో చెప్పాను నేను. ప్రతి మంత్రానికి తీసుకుంటే ఇంకా మంచిది. అప్పుడు సాధకుడికి ఇంకా మంత్ర మార్గం ఇంకా చాలా తొందరగా ఆ మంత్రం పనిచేసిద్ది అనమాట. గ్రామ దేవత అనుగ్రహం ఉండాలి, కులదేవత అనుగ్రహం ఉండాలని కూడా అన్నీ నేను చెప్తాను అనమాట. అలా బాబు గ్రామ దేవతలు నూట ఒక్క మంది ఉంటారు. ఆ నూట ఒక్క మందిలో ఏ మంత్రం కావాలంటే వాళ్ళు బాబు నువ్వు కామెంట్లు పెట్టే అతనికి మరి నాకు కాంటాక్ట్ అయితే నేను తప్పకుండా నీకు ఆ మంత్రాన్ని ఇవ్వగలను. అయితే మంత్రం చాలామంది నాకు ఫోన్ చేసి, గురువుగారు మేము మంత్రం చేసామండి, ఆ మంత్రం వల్ల ఏం ప్రయోజనం లేదు అది అని అడుగుతారు. అయితే గురువుని నిందించకూడదు బాబు. గురువు సరైన గురువు ఏ మంత్రం ఇచ్చినా సరే ఆయన నోటితో ఏదన్నా సరే అదొక అద్భుతమైన ఒక శక్తివంతమైన మంత్రంగా మారిపోయింది. ఎందుకంటే గురువు నోటితో వచ్చేది ఏ మాట అయినా సరే ఒక మాటే మంత్రం అయింది గురువు గారు చెప్పేది. అందుకని గురువుని కించపరచకూడదు. అది చేసే శక్తి మీలో లేనప్పుడు మరి ఆ మంత్రం పనిచేయదు. అంటే ఆ మంత్రం అసలు మంత్రం చేసే విధానం ఏంటి అని ఇప్పుడు నేను చెప్తా బాబు. మంత్రం అంటే అసలు మంత్రంకి పంచాంగములు అని ఉంటాయి బాబు. అంగములు, పంచాంగములు అంటే మంత్రం, మంత్రంలో దశాంశం హోమం, దశాంశంలో తర్పణాలు, తర్పణ మా తర్పణాల్లో దశాంశం మార్జనాలు, మార్జనాల్లో దశాంశం అన్న సమారాధన. ఈ ఐదు ఐదు ఉంటాయి అన్నమాట. ఈ ఐదు కలిపి పంచాంగములు అంటారు. ఇవన్నీ కలిస్తేనే ఒక మంత్రం ఒక మంత్రం ఒక మంత్రం పనిచేసింది అనమాట. ఇవన్నీ లేకుండా మంత్రం ఎలా పనిచేస్తుంది? కొంతమందికి జపమాల తిప్పడం కూడా రాదు. జపమాల ఎలా చేయాలో చెప్పడం చెప్పరు. మంత్రం తీసుకుంటారు, అవన్నీ మరి ఎలా పనిచేస్తాయి? మంత్రం కూర్చునే ఆసనం ఉంటుంది, ఆసనం తర్వాత సంకల్పం ఉంటుంది. ఇవన్నీ మరి చూసుకోవాలి. ఇవన్నీ చేస్తేనే అప్పుడు మంత్రం పనిచేసింది అనమాట. ప్రతి మంత్రం మంత్రం పనిచేయకపోవడం అంటే ఉంటుంది బాబు. మంత్రం ఎందుకు పనిచేయదు? తప్పకుండా పనిచేస్తుంది. సరిగ్గా చేసుకునే విధానం, సరిగ్గా చెప్పే గురువులు ఉంటే మంత్రం తప్పకుండా పనిచేసిద్ది.
ఇప్పుడు ఈ అదృశ్య యక్షిణి మంత్రం ఈ చివరిలో స్క్రీన్ మీద వచ్చింది బాబు, చూడండి. చూసి ఈ విధి విధానాలు మీకు చెప్పలేదు కాబట్టి ఎవరైనా చేయాలని ఇంట్రెస్ట్ ఉంటే మాకు తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. మరో మంచి వీడియోతో కలుసుకుంటాను బాబు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురు. ఇదిగోండి బాబు, ఈ మంత్రాన్ని చూడండి జాగ్రత్తగా. ఓం నమో భగవతే యక్షేశ్వరి సకల జగన్మోహిని సకల అదృశ్యకారిణి అదృశ్యం కురుకురు అదృశ్యాంజనం దేవదేవ ఆం ఈం హ్రీం సౌః క్రోం యక్షేశ్వరి కృపాం కురుకురు స్వాహ. ఇది బాబు మంత్రం, అదృశ్య యక్షిణి మంత్రం.